హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇదేంటంటే మనకి ఒక రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ మోడల్లో మనకి హ్యాండ్ వస్తుంది అనమాట. సో దానికోసం మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా 2 పీసెస్ తీసుకొని మన హ్యాండ్ పొడవు వెడల్పు బట్టి ఇలా 2 పీసెస్, ఒక దాని మీద కింద బ్లూ వేసాను, పైన రెడ్ వేసాను కదా. అలా వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఒక పేపర్ కటింగ్ కానీ ఏదైనా ఒక అట్ట కానీ ఒక మనం కటింగ్ చేసుకొని ఉంచుకుంటే, లేదా ఒక లైనింగ్, మన లైనింగ్ అయినా ప్రాబ్లం లేదు. దాని సైజు బట్టి ఇలా పెట్టి చూసారు కదా, ఇక్కడ నేను ఫోల్డ్ చేశాను. మళ్ళీ ఈ ఫోల్డ్ చేసిన దగ్గర సేమ్ ఎలాగైతే ఉందో అలా మార్కింగ్ వేసుకోవాలి. పైకి ఇక్కడ కిందకి, ఈ కిందకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, పైన ఒక half inch extra line draw చేసాను చూడండి, మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ మిగతా అంతా సేమ్ ఎలా ఉన్నది అలాగే అంతే. హాఫ్కి మడత పెట్టానండి, హ్యాండ్ అయితే హాఫ్కి మడత పెట్టాను. తీసేసిన తర్వాత మనకి షేప్ వస్తుంది. నేను కుట్టిన తర్వాత మీకు షేప్ ఇంకా కరెక్ట్గా క్లియర్ కనిపిస్తుంది. సో ఇక్కడ పైన ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా ఈ మిడిల్కి, అలాగే ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా ఈ మిడిల్కి. ఎంతవరకు మిడిల్ పెట్టాలంటే ఇందాక మనం హ్యాండ్ పెట్టాం కదా, మన హ్యాండ్ వెడల్పు ఎంత అయితే ఉందో అంత అక్కడ గీత డ్రా చేసాం కదా అక్కడ వరకు. సో ఇప్పుడు మనం దీన్ని సేమ్ ఎలాగైతే మనం డ్రా మార్కింగ్ చేసానో అలాగా కట్ చేసేద్దాం. ఈ దీనికి మధ్యలో అనమాట, సెంటర్ లైన్కి మధ్యలో ఆ పాయింట్ ఇలా వేసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. అలాగే కింద స్ట్రైట్ వైపు ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదండి, అది ఎక్కువ పెట్టకూడదు, హాఫ్ ఇంచ్ వరకు దగ్గర అంతే. మీకు మొత్తం కట్ చేశాక షేప్ కనిపిస్తుంది అంతే అండి. చూసారు కదా, మనకి కింద బ్లూ పైనేమో రెడ్ ఇలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కనిపించిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా కుట్టు వేసుకోవాలి. ఆ వి షేప్ కనిపిస్తుంది కదా ఒకవైపు, ఆ వి షేప్ మీద కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసేద్దామండి. మామూలు దగ్గర కుట్టు వేసుకోవడమే. ఓన్లీ ఆ వి షేప్ ఏదైతే కనిపిస్తుందో అది మాత్రమే, మిగతా ఏం చేయవసరం లేదు, అక్కడ మాత్రమే కుట్టు వేసుకోవాలి. ఇది చూసారు కదండి, ఇప్పుడు అది మనం థ్రెడ్ కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం అంతే. చాలా అంటే చాలా సింపుల్ అండి అసలు యాక్చువల్గా. ఇది మెయిన్ క్లాత్, లైనింగ్ కాదండి, మెయిన్ క్లాత్ని చేసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు ఇలా పెట్టి ఈ మధ్యలో దాన్ని ఇలా మనం ఇలా అనాలి అంతే. కింద ఫింగర్తో ఇలాగంటే మనకి ఒక రోజ్ ఫ్లవర్ వస్తుంది. చూసారు కదా, మధ్యలో ఒక రోజ్ ఫ్లవర్ వచ్చింది, అది కూడా సగం ఒక కలరు సగం ఒక కలరు. సూపర్ అంటే సూపర్గా ఉంది కదండి. సో ఇప్పుడు మనం దీనికి మన లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. బట్ నేను ఇక్కడ ఏంటంటే నార్మల్గా చూపించడం కోసం లైనింగ్ అయితే నేను వేయట్లేదు. లైనింగ్ ఏంటంటే దీన్ని జాయింట్ కింద వేసుకోవడం, అది మీకు తెలిసిందే కదా. సో ఇప్పుడు లైనింగ్ అయితే నేను వేయట్లేదు. ఈ కింద మళ్ళీ మనం అంచు కుట్టుకుంటాం కదా, లైనింగ్ వేసేసి లైనింగ్ తిప్పేసినా అది ఓకే, బట్ ఇంకా అంచు వేస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ రెండు కలర్లోనూ ఏదో ఒక కలర్ అంచు తీసుకుంటే బాగుంటుందని చెప్పి బ్లూ నాకు నచ్చింది అనమాట. సో దానికోసం బ్లూ తీసుకున్నాను ఒక 3 ఇంచెస్ వెడల్పుతో. మన హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో అంత పొడవుతో దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఫోల్డ్ చేసి కింద పెట్టి రెండింటిని కలిపి కుట్టేస్తున్నాను అనమాట. అంటే జస్ట్ చిన్న బార్డర్ వచ్చేలాగా. చాలా అంటే చాలా ఈజీ అండి, ఇంకా అస్సలు కష్టపడక్కర్లేదు. పిల్లలకైతే ఇంకా సూపరు. లాంగ్ హ్యాండ్స్కైనా షార్ట్ హ్యాండ్స్కైనా దేనికైనా సరే బాగుంటుంది ఇది. సో ఇది వేసేసిన తర్వాత ఇటువైపు ఫోల్డ్ చేసేసి మళ్ళీ కుట్టు వేసేయండి. ఇలా ఒక బార్డర్ కావాలంటే ఒక బార్డర్ వేసుకోవచ్చు, లేదు బార్డర్స్ కూడా రెండు కావాలనుకుంటే రెండు బార్డర్స్ కూడా వేసుకోవచ్చు, రెడ్ కూడా కలిపి వేసుకోవచ్చు. అంటే ఒక రెడ్ బార్డర్ ఒక బ్లూ బార్డర్ రెండు బార్డర్లు వచ్చినట్టు అలా కూడా వేసుకోవచ్చు. సో ఇదండి, నేను అయితే లైనింగ్ వేయలేదు, మీరు లైనింగ్ మాత్రం వేసుకోలేదు, సిల్క్ క్లాతే, కానీ జస్ట్ మీకు చూపించడం కోసం నేను చేశాను. అందుకే నేనైతే లైనింగ్ వేయలేదు. లైనింగ్ అయితే ముందు లైనింగ్ వేసుకుని దాన్ని జాయింట్ వేసుకుని అప్పుడు మనం బార్డర్ వేసుకుంటాం అనమాట. బ్లూ బార్డర్ సూపర్గా వచ్చింది కదండి ఇప్పుడు. చాలా అంటే నాకైతే చాలా నచ్చింది. ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో మనం ఏదైనా పూస కానీ లేదా నేనైతే ఇలా ప్యాచ్ మామూలుగా చూపించడం కోసం ఇలా ప్యాచ్ పెట్టాను, లేదా పెద్ద పూసలు ఉంటాయి కదా ఆ పూస కానీ ఏదైనా మనకి డ్రెస్ కానీ సారీ కాంబినేషన్ బట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఒక పూసనైతే పెట్టేసుకోవచ్చు. పెట్టకపోయినా ప్రాబ్లం లేదు, పెడితే ఇంకా అందంగా ఉంటుంది అనమాట. Thank you అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.